చూసుకోవచ్చు, విజువల్స్ లో చూసుకోవచ్చు. manchu Manoj manchu Manoj manchu Manoj రాచకొండ సీపీ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. మనం విజువల్స్ లో Swatantra TV ఎక్స్క్లూజివ్ విజువల్స్ లో చూసుకోవచ్చు. manchu Manoj manchu Manoj తో పాటు తన సతీమణి మౌనిక కూడా మౌనిక కూడా మౌనిక కూడా వచ్చారు. ఈ వెహికల్లోనే ఉన్నారు. మొత్తం మొత్తం మీడియాకి సంబంధించి కావచ్చు, మీడియా మీద దాడిని కూడా manchu Manoj కూడా ఖండించడం మనం చూసుకోవచ్చు. ఏదైతే అవకతవకలు విద్యా సంస్థల్లో జరిగినటువంటి చర్యలు వీటన్నిటినీ కూడా వీటన్నిటినీ కూడా అతను స్పష్టమైనటువంటి క్లారిటీ ప్రెస్ మీట్ పెడతాను అన్న కోణంలో కూడా అతను కాసేపటి క్రితమే జల్పల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరే సమయంలో కూడా అతను పేర్కొనడం చూసుకోవచ్చు. మొత్తం మీద Manoj ని Manoj ని మనో Manoj Manoj ని లో లో ఏదైతే రాచకొండ కమిషనరేట్ లోపలికి మీడియాకి అనుమతి లేదు కాబట్టి Manoj ని ఇక్కడ నుంచే స్పెషల్ టీమ్స్ ఒక స్పెషల్ టీమ్స్ ఉన్నాయి కాబట్టి రోపు ద్వారా ఈ లోనికి అనుమతించడానికైతే కొంత అడ్డంకి మీడియాకైతే అడ్డంకి ఏర్పడినట్టుగానే తెలుస్తుంది. మొత్తం ఓ పక్క ఓ పక్క జర్నలిస్ట్ సంఘాల ధర్నా, మరోవైపు Manoj రాచకొండ కమిషనరేట్ కి చేరుకున్నారు చేరుకున్నారు విజువల్స్ లో స్పష్టంగా చూడొచ్చు. ఈ ఈ వెహికల్లోనే Manoj ఉన్నారు. మొత్తం మీద మొత్తం మీద చూసుకున్నట్టయితే Manoj Manoj ని అడ్డుకుంటున్నారు. ఏదైతే జర్నలిస్టు సంఘాలు వాళ్ళ తండ్రి ఎవరైతే దాడికి దిగారో దానికి సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి అన్న కోణంలో తన తండ్రి మీద చర్యలు తీసుకోవాలి, mohan babu డౌన్ డౌన్ అంటూ కూడా ఇక్కడ నినాదాలు కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే Manoj అయితే వెహికల్ నుంచి అయితే కిందకి దిగలేదు. లోనికి వెళ్ళిన అనంతరం కమిషనరేట్ ముందు ముందు అతను అతను వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మరోవైపు స్పెషల్ టీమ్స్ కూడా ఇక్కడికి భారీ ఎత్తున మోహరించాయి. ఎందుకంటే ఎవరు కూడా ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించకూడదు అన్న కోణంలోనే ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు కూడా భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు, ప్రొటెస్ట్ను అయితే ఏర్పాటు చేశారు. లా అండ్ ఆర్డర్ ఏదైతే ఈ అంశం నాలుగు రోజుల నుంచి రగిలిపోతున్నటువంటి ఈ అంశం ఏదైతే ఉందో ఈ అంశానికి సంబంధించి శాంతి భద్రతలకు చాలా విఘాతం కలుగుతోంది. నిన్నటి నుంచి చూసుకున్నట్టయితే విపరీత పరిణామాలు అటు జల్పల్లి ఫామ్ హౌస్ లో కావచ్చు, ఇటు ఏదైతే కమిషనరేట్ ఎదుట కావచ్చు, ఈ పరిణామాలను చోటు చేసుకొని లా అండ్ ఆర్డర్ ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఇక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఇప్పుడే లోనికి manchu manoj అయితే విచారణ నిమిత్తం అయితే చేరుకున్నారు. పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు కావస్తుంది. దాదాపు అరగంట అరగంట లేదా గంట సమయం పట్టే అవకాశం ఉంటుంది. Manoj ని విచారించే సిపి ఎదుట విచారణకు హాజరైనటువంటి Manoj ని పలు ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. అసలు తన తమ కుటుంబంలో నెలకొన్నటువంటి సమస్య ఏంటి, అలాగే తన తండ్రికి Manoj కి విభేదాలు ఎందుకు తలెత్తాయి, అలాగే తల తను అంటున్నటువంటి ఆత్మగౌరవమా లేకపోతే ఆస్తి కోసమా అన్న వర్షన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అయితే పోలీసులు అయితే ఇన్ఫర్మేషన్ ఏదైతే పూర్తి స్థాయిలో అయితే విచా విచారించనున్నారు. ప్రస్తుతం అయితే రాచకొండ కమిషనరేట్ ఎదుట హాజరైనటువంటి Manoj, కేవలం Manoj మాత్రమే హాజరయ్యారు. Mohan Babu lunch motion petition హైకోర్టులో వేసుకున్నారు. అలాగే విష్ణు ఇంతవరకు కూడా దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. మొత్తం మీద ఈ ఏదైతే రాచకొండ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్నటువంటి manchu manoj ఎలాంటి సమాధానం సిపికి అందజేస్తారు, సిపి ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు అనేది మాత్రం సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తోంది. Ravi.
Right, thank you Usha.